నిన్నటి రోజున మన కాలమాన ప్రకారంగా శనివారం సైతాన్ గాడు పండుగ చేసుకున్నాడు, సంబరాలు జరిపించుకున్నాడు, మిఠాయిలు పంచుకున్నాడు. యేసు ప్రభు పని ముగించినాం, యేసు ప్రభు ఆశలన్నీ సమాధి చేశాం, యేసు ప్రభు యొక్క దర్శనం సమాధి చేశాం, యేసు ప్రభు యొక్క రానున్న రాబోయే అత్యుత్తమమైన పరిచర్య అన్నిటినీ సమాధి చేసేసాం అని సంబరాలు చేసుకుంటున్నారు. సైతాన్ లోకమంతా ఒకటే పండుగ చేసుకుంటుంది. మరో ప్రక్కన శాస్త్రులు, పరిసయ్యులు, ధర్మశాస్త్ర ఉపదేశకులు మా సేవను కాపాడుకున్నాం, ఏదో కొత్త బోధ కొత్త సేవ తేటాన్ని ప్రయత్నం చేసిన యేసు సేవని ఆపేశాం, దాన్ని లేకుండా చేశాం అని వాళ్ళు సంబరపడుతున్నారు. లోకంలో ఉన్న ప్రజలు, ఆకాశ మండలంలో దురాత్మలు ఇవన్నీ పండుగలు చేసుకుంటా ఉన్నాయి. అంతలో ఆదివారం ఉదయమైంది. Praise the lord. సూర్యోదయం కాబోతుంది. అంతలో ఎన్నడూ అస్తమించని సూర్యుడు ఉదయించాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. ఎన్నడూ అస్తమించని సూర్యుడు, చీకటి దరిదాపులకు కూడా రానంత వెలుగు తేజస్సుతో ఆయన ఉదయించాడు. సాతానుగాడి ఆలోచనలన్నీ తారుమారయ్యాయి. సాతానుగాడి అంచనా తలక్రిందలైపోయాయి. సాతానుగాడి ఎజెండా చిరిగిపోయింది. సాతానుగాడు ఏవేవి అయితే చేయాలనుకున్నాడో వాడి తలంపులు, వాడి ఆలోచనలు అన్నింటినీ నా ప్రభు అయిన యేసుక్రీస్తు తొక్కేసి వాని ఆలోచన సర్వనాశనం చేశాడు. చప్పట్లు కొడదామా గట్టిగా? హల్లెలూయా. మరణం ప్రతి మనిషిని వంచింది, తల వంచింది. మరణం ఎదుట ప్రతి మనుషుడు తల వంచాడు. కానీ నా యేసయ్య మరణాన్నే వంచేశాడు. అందరూ ఆమేనంటారా? అందరూ చేతులెత్తి సంతోషంగా చెప్తారా? మరణం అందరినీ భయపెట్టించేసింది. మరణం అనగానే అబ్బో అందరికీ భయం. సమాధి అంటే అందరికీ భయం. అందరూ సమాధి రావటానికి ఇష్టపడరు.
చనిపోయిన డెడ్ బాడీని ఇంటికి తేటానికి కూడా చాలామంది ఇష్టపడరు. చర్చిలో పెట్టడానికి కూడా చాలామందికి అభ్యంతరాలు ఉంటాయి. మరణం భయం అందరినీ భయపెట్టించింది. కానీ నా యేసయ్య మరణానికే దడ పుట్టించాడు. చప్పట్లు కొట్టి దేవుని ఘనపరుస్తా. హల్లెలూయా. మరణం అందరినీ బెదిరిస్తే నా యేసయ్య మరణాన్ని బెదిరించాడు. మరణం ఎదుట అందరూ ఓడిపోయారు. మహామహా హేమ హేమిలు, ఋషులు, మునులు, బాబాలు, స్వామీజీలు, లోకంలో పేర్లు ప్రసిద్ధి పొందిన గొప్ప వక్తలు, వ్యక్తలు, ప్రవక్తలు, బోధకులు, దేశాన్ని ఆకర్షించిన స్థాయికి ఎదిగిన మహానుభావులు అందరూ కూడా సమాధి ఎదుట ఓడిపోయారు, మరణం ఎదుట ఓడిపోయారు. కానీ నా ప్రభు అయిన యేసుక్రీస్తు మరణాన్ని ఓడించాడు. చెప్పండి గట్టిగా హల్లెలూయా.